ఎంత సింపుల్గా లేకుండా మాట అయిపోయి.
చూసి లంజోడుకులు తెలియనోడు ఎందుకు వస్తాడు?
అంతే. తెలిసినోడే.
వాడికి ఇంత లేపిండు.
మాకు మిద్దే మరి.
మీరు వచ్చేంత వరకు నేను ఇక్కడే కొట్టుకోవాల్సి వస్తుంది ఇక.
చూసుకున్నావా మొత్తం?
నాది Kuravi bakery shop, V S B Bengaluru Iyengar bakery shop అండి. మా షాప్కి నిన్న దొంగలు పడ్డారు. ఒకళ్ళు వచ్చిర్రు, ఒకళ్ళు వచ్చి దొంగతనం చేసుకొని పోయారు. మూడు మూడున్నర టైంలో కూల్ కేక్ ఒక మూడు నాలుగు కూల్ కేకులు పోయినాయి. తర్వాత గల్ల గల్లపేట నుంచి ఒక యాభై నాలుగు వేల నుంచి యాభై ఐదు వేల మధ్యలో పైసలు పోయినాయి. లోపలికి వచ్చి ఆయన ఆయన ముఖం చూద్దామంటే సీసీ కెమెరాని అటు ఇటు తిప్పిండు, ముఖం కనపడతలేదు. పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చినాం. మనం వచ్చి ఇవన్నీ చూడంగానే స్టేషన్లో ఫోన్ చేస్తే మన కానిస్టేబుల్ కాశీరామ్ సార్ కూడా తొందరగా వచ్చి చూసుకున్నారు. అయిందండి, జరిగింది.